ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పూర్వకాలంలో నైమిషారణ్యమునకు అడవి రంగమునందు శౌనకాది మహామునులు కూడి ఉన్నవారే సూత మహాముని చేరి ఈ విధముగా అడిగారు. ఓ మహర్షి, ఏ వ్రతం చేసినా ఏ తపస్సు ఆచరించినా కోరిన కోరికలు మాకు సిద్ధింపగలవో అట్టి దానిని మాకు తెలియజేయమని మునులంతా ఆ మహర్షిని కోరారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, పూర్వము ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు అడుగుగా శ్రీహరి ఇచ్చిన విషయాన్ని మీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వం నారద మహర్షి అన్ని లోకాల్లో సంచారం కోసం బయలుదేరాడు. అన్ని లోకాలు సంచారం చేస్తూ భూలోకానికి వచ్చాడు. ఇక్కడ గల భూలోకంలో నారద మహర్షి మానవుడు పడుతున్న కష్టాలను చూసి విచారవర్ణంతో వీరికి ఈ కష్టాలు బాధలు ఏ విధముగా తొలగిపోగలవు అని ఆలోచిస్తూ చివరికి విష్ణులోకానికి వెళ్ళాడు. అక్కడ గల విష్ణులోకంలో తెల్లని శరీర ఛాయ గలవాడును, చతుర్భుజం గలవాడును. మా ఇప్పుడే చెప్పిన మాట్లాడద్దని మళ్ళీ మీరు మాట్లాడతారమ్మా. ఏదో మాట్లాడితే బయటికి మాట్లాడేది ఇబ్బంది లేదు. అక్కడ గల విష్ణులోకంలో నారద మహర్షి చతుర్భుజం గలవాడును, తెల్లని శరీరఛాయ గలవాడును, శంకు చక్ర గదా పద్మం ఉన్న అలంకారముగా శ్రీ మహావిష్ణువుని చూచి, ఓ నిర్గుణుడా, ఓ ఆదిపురుష, ఓ శ్రీమన్నారాయణ, నీకు నమస్కారం అన్నాడు. ఆ మాట విన్న శ్రీ మహావిష్ణు చేసి శుచిగా ఉండి నిశ్చలమైన భక్తితో ఏకాగ్రతతో, ఓ దేవా సత్యనారాయణ స్వామి, ఈ రోజు నీ అనుగ్రహం పొందగోరి వ్రతం చేస్తున్నాము, అనుగ్రహింపు అని ప్రార్థించి స్వామికి నమస్కారం చేయవలెను. ఆ ప్రకారంగా నమస్కారం చేసుకున్న తర్వాత రాత్రి ప్రారంభ కాలంలో అనగా సాయం సంధ్యా సమయమున ఈ వ్రతం చేయాలి. పూజా ప్రదేశం చే గోమయం చే అలికి శుద్ధి చేసి వరిపిండి మున్నగు 5 రంగుల చూర్ణములతో అందముగా ముగ్గులు పెట్టి దానిపైన ఒక నూతన వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యరాశిని పోసి ఒక కలశాన్ని ఉంచవలెను. ఆ కలశం వెండిది కానీ రాగి కానీ ఇత్తడి కానీ లేక మరీ పేదోనిచో మట్టితోనైనా చేసుకునవచ్చును. లోభానికి పాల్పడకుండా యథాశక్తిగా అన్నీ ఆచరించవచ్చును. ఆ కలశంపై మరలా నూతన వస్త్రాన్ని ఉంచాలి. ఆ వస్త్రం మీద సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిమను ఉంచి ఆ ప్రతిమను పంచామృతాలతో అభిషేకం చేయించి ఆ మండపమందు ఉంచవలెను. ముందుగా గణపతి పూజ, లక్ష్మీదేవి పూజ, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, శివుడు ఆదిగా గల నవగ్రహాల పూజ ఇవన్నీ చేయాలి. ఆ తర్వాత కలశం మీద వరుదేవ పూజ చేయించవలెను. ఈ వ్రతాన్ని ఏ దినమునందైనను పగలు ఉపవాసం ఉండి సాయంకాలం చేయుట ఎంతో ఉత్తమమైనది. వ్రతం చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలిపించి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ రవ్వ అది లేకపోయిన సమానంగా చేర్చి స్వామికి ప్రసాదం తయారు చేయవలెను. ఆ విధముగా నైవేద్యం చేసిన తర్వాత బ్రాహ్మణులకు వచ్చిన వారికి యథాశక్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుని కథను శ్రద్ధగా విని వచ్చిన బంధుమిత్రులతో కలిసి తాను కూడా భుజింపవలెను. ఆ తరువాత సత్యనారాయణ స్వామి యొక్క ప్రీతి కొరకు నృత్య గీతములు జరిపించవలెను. ఈ విధముగా ఈ వ్రతాన్ని ఆచరించిన మానవులు కలియుగమునందు ఇష్టకాంతి తెచ్చుకున్నకు మిక్కిలి సులువైన మార్గం అని శౌనకాది మహామూర్తులు సూత మహర్షి చెప్పారు. ఇది ప్రథమోధ్యాయం సమాప్తః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ప్రతి ఇంటికి తిరుగుతూ ఉండేవాడు. భగవంతుడు కూడా బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ విధమైన దుర్భరమైన కష్టపడుతున్న అతను చూసి
నీళ్ళు, నీళ్ళు, మంచి నీళ్ళు అందరికి.
అతని ఎదురుగా వచ్చి, ఓయి బ్రాహ్మణోత్తమ, నీవు వేద విదుండవై ఉండి కూడా ఈ విధముగా ఎందుకు ఉన్నావు? ఏమి వృత్తాంతం చెప్పుము అన్నాడు. అప్పుడు ఆ పేదవాడు, ఓ మహాప్రభు, నేను మిక్కిలి పేదవాడిని, భిక్ష చేస్తూ ఉన్నాను, చాలా కష్టాలు పడుతూ ఉన్నాను. నా యొక్క పేదరికం పోయే మార్గం ఏదైనా ఉంటే చెప్పుము అని ప్రార్థించాడు. అప్పుడు ఆ ముసలివాడు, ఓ బ్రాహ్మణుడా, శ్రీహరి సత్యనారాయణ స్వామి అవతారమై ఉన్నాడు. ఆ సత్యనారాయణ స్వామి సేవించుకో, నీ కష్టాలు తొలగిపోగలవు అని చెప్పాడు. అలాగే ఆ వ్రతాన్ని, వ్రత విధి విధానాన్ని ఎలా ఆచరించాలో అక్కడే చెప్పి అదృశ్యమయ్యాడు. అది విన్న ఆ పేదవాడు సంతోషించాడు. రాత్రికి ఇంటికి వెళ్ళాడు. ఈ వ్రతాన్ని రేపు చేసేదని మనసులో సంకల్పించుకున్నాడు. ఆ రాత్రికి అతనికి ఉత్సాహం వలన నిద్ర కూడా పట్టలేదు. ఎలాగో కాలం గడిపాడు. ఆ మరుసటి రోజున ప్రాతకాలం నిద్రలేచాడు. తన నిత్యకృత్యాలను పూర్తి చేసుకుని ఈ రోజు తప్పక.